సర్కారు వారి పాట తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు నుంచి సినిమా వచ్చి దాదాపు ఏడాదిన్నర దాటింది. చాలా కాలం గ్యాప్ తర్వాత సెన్సేషనల్ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ తో కలిసి ఆయన చేసిన గుంటూరు కారం చిత్రం జనవరి పన్నెండవ తేదీన గ్రాండ్ గా రిలీజ్ కి వేచి ఉంది. ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషనల్ కంటెంట్ కి ఫ్యాన్స్ నుంచి ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అతడు మరియు ఖలేజా వంటి ఐకానిక్ సినిమాల తర్వాత మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్ లో వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై మార్కెట్లో క్రేజ్ మామూలుగా లేదు. నేడు విడుదలైన కుర్చీ మడత పెట్టే అనే సాంగ్ ప్రోమోకు కూడా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఈ పాట ఆడియన్స్ లో గుంటూరు కారం చిత్రంపై మరింత హైప్ ని పెంచేసింది. ఇదంతా పక్కన పెడితే మహేష్ బాబు త్రివిక్రమ్ ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ డేట్ కోసం అత్యంత ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ వార్త ఫిలిం నగర్ లో వినిపిస్తుంది. పవన్ డేట్ కోసం వీరిద్దరూ ఎదురు చూడడం ఏమిటి, పవన్ కళ్యాణ్ కి గుంటూరు కారానికి సంబంధం ఏమిటి అనుకుంటున్నారా? ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వచ్చే అవకాశాలు ఉండబోతున్నాయని తెలుస్తుంది. దాంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నాయకులతో క్షణం తీరిక లేకుండా చర్చలు జరుపుతూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ డేట్ ఆ సమయానికి ఖాళీగా ఉంటుందా లేదా అని కనుక్కునే ప్రయత్నంలో ఉన్నాడట త్రివిక్రమ్. ఒకవేళ పవన్ కళ్యాణ్ ఈవెంట్ కి వస్తే మహేష్ బాబు పవన్ కళ్యాణ్ మ్యూచువల్ అభిమానులకు పండగే అని చెప్పవచ్చు అని తెలుస్తూ ఉంది. అందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.